Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి మరియు మన యొక్క ఎల్లపోశెట్టి సార్లు, అదేవిధంగా బొడ్డు గారిని, మన జిల్లా కళా సంస్థ కళాకారులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీరు అన్ని విధంగా తప్పకుండా 27 నాడు తప్పకుండా మీటింగ్కి అందరం పోయి వాళ్ళు పాల్పంచుకొని ఆ యొక్క విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
గౌరవనీయులైన ఎల్ల పోశెట్టి గారికి, గౌరవ అధ్యక్షులు తర్వాత బొడ్రావన్న రాజేశం గారికి, తర్వాత శంకరన్న గారికి, అందరికీ కృతజ్ఞతలు. మన సభకు ముందుగా మనకు జరగబోయే సమస్య ఏంటి అని అంటే, రేపు 27వ తారీఖు నాడు భారీ ఎత్తున ప్రజలు తరలి వస్తేనే మన సంఘం సభ్యులకు విలువ ఉంటుందని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు. నూతనంగా మనకు ఒక రాష్ట్ర కన్వీనర్గా ఎన్నికైనటువంటి ఎల్లప్ప శెట్టి గారికి కృతజ్ఞతాభివందనములు. మరియు ఆయన యొక్క పేరును మరియు మన యొక్క కళాకారులు ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వారికంటే ఎక్కువ ఏ రాష్ట్రంలో కూడా లేరు. కానీ పేరు సాధించడంలో ఆంధ్రాలో కొంచెం ముందు ఉంది ఇంతవరకు. ఇప్పుడు మన తెలంగాణ ఇప్పుడే ముందుకు వస్తున్నది. కాబట్టి మన తెలంగాణ అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి కళాకారుల యొక్క సత్తా మనం చూపించి ఈ కళలన్నిటినీ కూడా ఎక్కడైతే మనం ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఫోరం 27 తారీఖున జరిగేటువంటి యొక్క ఆ సభకు వెళ్ళి మనం అందులో పాల్గొని మన యొక్క కళాకారుల యొక్క విధి విధానాలను సూచించి మరియు మనకు కళాకారులకు కావాల్సినటువంటి ఏదైతే ఉందో ఉపాధి కొరకు వారిని మనం రాష్ట్రానికి ఆ యొక్క అధికారులందరి ముందుకు తీసుకువెళ్ళి మనం సాధించుకోవాలని నా కోరిక. ఈ యొక్క పెద్దల ఆశీర్వాదంతో మనం అక్కడికి వెళ్ళాలి. అందరం కలిసికట్టుగా 27 తారీఖు నాడు అందరం ముందుగానే అనుకొని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం.
జరగబోయే సన్మాన సభ గురించి ప్రణాళిక వేయడం జరిగింది. ఈ ప్రణాళికకే ఇంతమంది వచ్చారు. దీనికి 10 రెట్ల జనాన్ని మనం తీసుకెళ్ళాలి, కళాకారులను తీసుకెళ్ళాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
చేసిన సీనియర్ కళాకారులందరికీ వివిధ హోదాలలో కళాకారులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, 27 తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వాళ్ళ ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమకారులకు అవార్డ్స్ ఫంక్షన్ ఏదైతే ఉన్నదో, మన రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పెద్ద ఎత్తున కళాకారులం బయలుదేరి అక్కడ మన సత్తా ఏందో చూపించాలి. అప్పుడు మన వేములవాడకు రాష్ట్ర కన్వీనర్ పదవి ఇచ్చిన దానికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. దయచేసి అందరూ పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో పాల్గొని అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఇట్టి అవకాశం ఇచ్చిన పెద్దలు ఎల్ల పోశెట్టి గారికి, బుర్రి శంకరన్న గారికి, బొడ్డు రావణ గారికి, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ thank you.
ముందుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుల గారికి, మిగతా సభ్యులందరికీ కూడా, అలాగే విచ్చేసిన ఉద్యమకారులకు, కళాకారులకు అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ ఉద్యమంలో అనేక పాత్రలు పోషించి ఉద్యమాలు చేసినటువంటి ఎంతో మందికి కూడా మరి న్యాయం జరగలేదు కాబట్టి న్యాయ పోరాటానికై సిద్ధమై మరి ఈరోజు అందరూ కదులుతున్నారు కాబట్టి మరొకసారి ఆ కదిలే ముందు, ఆ సమావేశానికి ముందు మన ఉద్యమంలో అమరులైన వీరులను ఒకసారి తలుసుకోవాలి కాబట్టి ఆ అమరుల పాట ఒకసారి, వీరుల పాట ఒకసారి మనం యాద్ చేసుకుందాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. మా త్యాగధనులారా మరచిపోము మిమ్ము, మా త్యాగధనులారా మరచిపోము మిమ్ము. గుండెల్లో గుడి గడుతాం, పోరు దండం పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, విద్యార్థి సంఘాల అడుగుల్లో ఎత్తిండ్రు పిడికిళ్ళు.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. మల్ల మట్టి వాసనలారా, మల్లె పువ్వులారా, మట్టి వాసనలారా, సేను సెలకల్లారా, గోరు వంకల్లారా, సేను సెలకల్లారా, గోరు వంకల్లారా, మీరన్నా చూసిండ్రా బాలకిషోరాల, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, కళా సంస్థల గౌరవ అధ్యక్షులు, అలాగే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ సభ్యులు అన్నగారు బొడ్డు రాములు గారు, వారికి కళాభివందనం తెలియజేస్తూ, మరి అలాగే ఈనాటి కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేసిన కళా సంస్థల సమైక్య కోశాధికారి మరియు ఉద్యమకారుల రాజన్న సిరిసిల్ల జిల్లా కో కన్వీనరు బుడి శంకరయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గవర్నర్ పెద్దలు, ఈనాటి కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సభ్యులు, జిల్లా ఉద్యమకారుల రాజన్న సిరిసిల్ల జిల్లా కో కన్వీనరు గుమ్మడి రాజేశం గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన బోయినపల్లి మండల సాంస్కృతిక బోయినపల్లి అధ్యక్షులు మొగరాజు లక్ష్మీరాజు గారు, అలాగే జిల్లా సాంస్కృతిక సభ్యులు, అలాగే ఉద్యమకారుల ఫోరం సభ్యులు చిరుమల రమేష్ ఆచార్య గారు, మీ ఇద్దరికి చందుర్తి మండల అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు, చందుర్తి మండల సాంస్కృతిక కళా సంస్థల అధ్యక్షులు దొంగరి లక్ష్మీనారాయణ గారు, అలాగే ప్రముఖ డ్యాన్స్ మాస్టర్, గత 25 సంవత్సరాలుగా నృత్య కళానికేతన్కు నడుస్తుందంటే వారే మార్గదర్శకులు, యూట్యూబ్ స్టార్, అలాగే గంగా శ్రీకాంత్ మాస్టర్ గారు, మరి అలాగే అక్కగారు
యూట్యూబ్ స్టార్,
విజయ బండపల్లి విజయ.
నమస్కారం, బండపల్లి నుంచి వచ్చారు వారు. అలాగే గౌరవనీయులు పెద్దలు డైరెక్టర్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, వ్యాపార సంఘ ప్రముఖ వ్యాపారస్తులు జందుల తిరుపతి రెడ్డి గారు, అలాగే గవర్నర్ గాన గంధర్వుడు
కానీ అందరూ
ఎగ్గే సత్యనారాయణరావు గారికి మరియు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కళాబంధం తెలియజేస్తూ, మరియు ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం 27వ తారీఖు శుక్రవారం రోజున హైదరాబాద్ సికింద్రాబాద్లో జరుగుతున్నటువంటి హరిహర కళాభవన్ ఉద్యమకారుల ఫోరం మరియు కళాకారుల విభాగం తెలంగాణ రాష్ట్రం నుంచి మొత్తము 33 జిల్లాల నుంచి కళాకారులు ఉద్యమకారులు అందరూ తరలి వస్తున్నారు. దాని సందర్భంగా ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఉద్యమకారులు ఎలాగో కళాకారుల విభాగం మనకిచ్చారు కాబట్టి మనవంతు బాధ్యతగా తీసుకొని అందరం కలిసికట్టుగా ఎంతమంది పోదాం, ఎట్లెళ్దాం అనే దాని గురించే ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడానికి.
లాలీ కళాకారుల ఐక్యత. ఈరోజు మన వేములవాడ నృత్యకళ నికేతన్ మరి ప్రధాన ఆఫీసులో మనందరం కూడా ఈరోజు గౌరవనీయులు మరి కళ కోసమే తపిస్తూ కళనే ప్రాణంగా మరి నమ్ముకొని ఈరోజు కళాకారులందరినీ ఏకతాటి మీద నడిపిస్తున్నటువంటి అన్న ఎల్ల పోశెట్టి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి జిల్లా సాంస్కృతిక సమాఖ్య మరి రిజర్వ్ అయినటువంటి అన్న మరి గురు శంకరన్న గారికి, మరి కళారంగంలో కొనసాగుతూ మొన్న ఏర్పడినటువంటి ఉద్యమకారుల పూర్వం నుండి ఏదైతే ఆర్గనైజేషన్ వచ్చిందో ఆ రోజు కళాకారుల పూరాన్ని ఏర్పాటు చేసి కళాకారులను కూడా అందులో మరి ఇంక్లూడ్ చేయాలన్నటువంటి దాంట్లో మరి కళాకారులను చేర్పించినటువంటి అన్న పోశెట్టి అన్న గారి నాయకత్వంలో మరి కోకన్వీనర్ ఎన్నికైనటువంటి గుమ్మడి రాజేశం గారికి, అదేవిధంగా సత్తన్న గారికి, మరి ఈ ప్రాంతం నుంచి కళాకారులను ఎంతోమందిని తయారు చేసి మరి కళను ఈ ఉమ్మడి జిల్లా నుంచి మొదలుకుంటే ఆంధ్రప్రదేశ్లో గొప్ప పేరున్నటువంటి మరి ఉగ్గు కళాకారులైనటువంటి మిద్దెరాములు గారి యొక్క మనవడు మరి ఆయన వారసత్వం తీసుకున్నటువంటి వినీత్ గారికి, అదేవిధంగా బోయినపల్లి మండలంలో కళాకారులకు మరి మనం అక్కడ ఆర్గనైజేషన్ చేయాలి, కళను మనం కూడా బతికించిన వాళ్ళం కావాలి, కళను పోషించాలని చెప్పి ఒక బాధ్యత ఇవ్వగానే అన్న అక్కడ మంచి రామాయణ ప్రోగ్రాం చేసి మంచి కళాకారునిగా బాధ్యత నిర్వహించినటువంటి అన్న లక్షరాజన్న గారికి, అదేవిధంగా రవి గారికి, మరి ఏదన్నా మనం కార్యక్రమం చేస్తే తప్పకుండా మహిళలు మేమేం తక్కువ కాదు, మేము కూడా కళాకారులు ఒక భాగం అని చెప్పి వస్తున్నటువంటి కోలాట కళాకారిని అక్క లక్ష్మక్క గారికి, అదేవిధంగా మన తమ్ముడు శ్రీకాంత్ గారు మరి ఈ నృత్య కళానికేతన అధ్యక్ష కొనసాగుతుంటూ మరి ఎంతోమంది పిల్లలను మరి కళాకారులుగా తయారు చేస్తున్నటువంటి తమ్ముడు మరి శ్రీకాంత్ గారికి, అదేవిధంగా రమేష్ మొన్ననే ఏర్పడినటువంటి మన తెలంగాణ ఉద్యమకారుల పోరానికి మన కళాకారుల పోరం కూడా ఉండాలని చెప్పి ఉన్నటువంటి బాధ్యత తీసుకున్నటువంటి తమ్ముడు రమేష్ గారికి, అన్న ఏం పేరు అంటే?